నహూము మొదటి అధ్యాయము ఏడు నుండి పదిహేను వచనం వరకు చదువుకుందాం, ధ్యానించుకుందాం. నహూము అంటే అర్థం గుర్తుందా? నహూము అంటే అర్థం చెప్పగలరా ఎవరు?
ఆదరణ కనికరం అని చెప్పారు.
ఆదరణ, కనికరం. సో దేవుని ద్వారా కలిగే ఆదరణే నిజమైన ఆదరణ. దేవుడు కనికరిస్తేనే మనం కనికరింపబడి చేసిన తప్పులను కూడా క్షమాపణ పొంది తద్వారా శ్రమల్లో మనకు ఆదరణ కలుగుతుంది. ఆదరణ రెండు రకాలు. ఒకటి తాత్కాలికమైన ఆదరణ, రెండోది శాశ్వతమైన ఆదరణ. తాత్కాలికమైన ఆదరణ శరీరానికి కావాలి. ఈ శరీరంలో జీవించే జీవితకాలము అనేకమైన ఇబ్బందులు మనకు ఉంటాయి. సంసార భారాలు ఉంటాయి, అనారోగ్య పరిస్థితులు ఉంటాయి, తర్వాత పనుల భారం ఉంటుంది, తర్వాత దేవుని బిడ్డలుగా మనం నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి, సువార్త భారం కలిగి, ఈ విధంగా సాక్ష్యం కలిగి జీవించినప్పుడు కూడా మనకు అనేకమైన శ్రమలు కలిగే కలుగుతాయి. ఎందుకంటే సాతానుడు అదృశ్య శక్తి, విరోధంగా పనిచేస్తూ ఉంటాడు. అదే సమయంలో ప్రభు మనకి తోడుగా ఉండి మనకు సహాయపడుతూ మనల్ని ఆదరిస్తాడు. ఇది భూలోకం వరకు కూడా ఆ విధంగా క్రీస్తు ద్వారా మనకు ఆదరణ కలుగుతుంది. అందుకని అపోస్తలుడైన పౌలు రెండవ కొరింథీ మొదటి అధ్యాయం ఐదవ వచనంలో ఏమంటాడంటే, మూడవ వచనంలో సమస్త ఆదరణకు కర్తమైన దేవుడని ఆ తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక అంటాడు. ఐదవ వచనంలో మా యందు శ్రమలు ఎలా విస్తరిస్తున్నాయో అదే రీతిగా దేవుని యొక్క ఆదరణ కూడా విస్తరిస్తుంది అన్నాడు. ఎందుకంటే అపోస్తలుడు పౌలు పడిన శ్రమలు, ఎందుకంటే అనేదో తప్పు చేసి కాదు కానీ తన స్వార్థం కొరకు జీవించి కా జీవించి శ్రమ పడటం కాదు కానీ కేవలం ఇతరుల యొక్క ఆత్మీయ స్థితి కొరకు, క్షేమం కొరకు, అనేకుల రక్షణ కొరకు, ఏ ఏ సంఘాల్లో లోపాలు ఉన్నాయో వాటన్నిటిని సరిదిద్దటానికి తన పరిచర్య తనకి దేవుడు ఇచ్చాడు. నమ్మకంగా చేసే క్రమంలో ఆయనకి అనేకమైన శ్రమలు వస్తూ వచ్చినాయి. అందుకనే కొలొస్సయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఈ మాట అంటాడు చూడండి. కొలొస్సీ
ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమలయందు సంతోషించుచు సంఘము అను ఆయన శరీరము కొరకు క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమందు సంపూర్ణము చేయుచున్నాను.
ఎంత చక్కగా చెప్తున్నారు చూడండి. మీ కొరకు పడుతున్న శ్రమలు మనం అనేకసార్లు మన కొరకే పడతాము. సో దాని ద్వారా ఎటువంటి ప్రతిఫలం దొరకదు. కొన్నిసార్లు దాన్ని బట్టి దేవుని ఆదరణ కూడా దొరకదు. ఈ మన కొరకు పడేది భార్యో భర్త ఒకరినొకరు ఆదరించుకోవటమే తప్ప, ధైర్యపరచుకోవటమే తప్ప, అయితే దేవుని కార్యాల విషయంలో మనం శ్రమ పడినప్పుడు దేవుని యొక్క తోడు ఆదరణ ఖచ్చితంగా మనకు ఉంటుంది. మీరందరూ కూడా దాన్ని అనుభవిస్తున్నారు. అలాగా పౌలు కూడా తన అనుభవం అది. తర్వాత క్రీస్తు పడిన పాటల్లో సంఘము కొరకు క్రీస్తు పడిన పాటల్లో కొదువైన వాటిని అన్నీ అన్ అనట్లేదు కానీ నా వంతు అంటున్నాడు అన్నమాట. మనందరికీ కూడా క్రీస్తు శరీరం కొరకు అంటే సంఘం కొరకు, లేకపోతే సువార్త చెప్పి తను సంఘంలోనికి తీసుకురావటానికి కొంత ప్రయాసపడాలి, కొంత శ్రమ పడాలి, కొంత ఎదిరింపు బెదిరింపులు పడవలసి ఉంటుంది. సో ఆ పరిస్థితులన్నింటిలో కూడా దేవుడు తోడుగా ఉండి ఆదరిస్తాడనమాట. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాల్లో కూడా యేసు ప్రభు ఆ మాటలు చెప్తాడు. చదవండి.
నా నిమిత్తము
నా నిమిత్తం
నా నిమిత్తము
జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును.
చూసారా, ఎవరి నిమిత్తం అంటే
దేవుని.
మీ నిమిత్తం కాదు, నా నిమిత్తం కదా, నా సంఘము నిమిత్తం, ప్రజలను అనేకుల్ని నన్ను ప్రకటించి రక్షించే నిమిత్తం. జనులు మిమ్మల్ని నిందించి దూషించి ద్వేషించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలలో పలికినప్పుడు అప్పుడు ధన్యులు. ఊరికే ధన్యత అనేది రాదు. క్రీస్తు యేసుని అంగీకరించి పాప క్షమాపణ పొందుట ద్వారా ధన్యులమయ్యాం. సో ఆ ధన్యతను మనం కొనసాగించుకోవాలంటే సో మన కొరకు మనం శ్రమ పడేది కాదు, కానీ క్రీస్తు కొరకు నిమిత్తము, సంఘము నిమిత్తము, అనేకుల రక్షణ నిమిత్తం కూడా పాటుపడాలి. పౌలు అట్లా చేశాడు, పరిశుద్ధులు అట్లా చేశారు. సో మనం కూడా దాన్ని కొనసాగించాలని ఇక్కడ రాసింది. తర్వాత ఇక్కడ నహూము దినాల్లో కూడా ఇశ్రాయేలుకి శ్రమ ఉంటుంది, ఇశ్రాయేలుకి కూడా శ్రమ ఉంటుంది. అనేక సందర్భాల్లో ఇశ్రాయేలు చేసిన పొరపాట్లను బట్టి వారిని శత్రువుల్ని వారి మీదకి తానే వదిలేశాడు. నిన్న బైబిల్ పట్టణంలో కూడా చూశాను, నేను మిమ్మల్ని విసిరివేస్తాను అనే భయంకరమైన మాటలు ఇశ్రాయేలు విషయంలో. దేవుని ఎరుగుదమని చెప్పరుగా చెప్తారు కానీ ఎరగమన్నట్టుగా ప్రవర్తిస్తారు. చెప్పు ఎరుగుదము అని చెప్పడం, ఎరగమన్నట్టుగా జీవించడం అంటే అర్థం ఏంటంటే, దేవుని వాక్యం అంతా కూడా వాళ్ళు బోధిస్తారు, ఆ ధర్మశాస్త్రాన్ని అంతా బోధిస్తారు, అయితే దాన్ని పాటించరు అనమాట. అది ఎరగకపోవటం అంటే, నేను ఎరుగుదును, నా దేవుని ఎరుగుదును, వాక్యం ఎరుగుదును, ఆది కాండం నుంచి ప్రకటన వరకు అన్నీ తెలుసు, ఏం లాభం? పరిస్థితులు వచ్చినప్పుడు దాన్ని పాటించడం అనమాట. మనం కూడా ఇప్పుడు చూస్తూ ఉంటాం, మీరు కొన్ని ఈ ఎంగేజ్మెంట్లు కానీ పెళ్ళిళ్ళు కానీ ఇవన్నీ పెట్టుకున్నప్పుడు వెంటనే సొంత బుద్ధిలోకి వెళ్ళిపోతూ ఉంటారు, స్వబుద్ధిని ఆధారం చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు, లోక మర్యాదలోనికి వెళ్ళిపోతూ ఉంటారు. ఒక ఏది ఏర్పాటు కూడా దేవుని మీద ఆధారపడినట్టుగా ఉండదు. దేవుడు తన దైవుల్ని ఏదో ఒంటరిగా ఉండకూడదని ఏదో సాయం చేస్తున్నాడు, నిస్సహాయ స్థితిలో సాయం చేస్తున్నాడు. అయితే ఏంటంటే అది పొరపు తెలియక తెలియక ఇక ఆ టైం వచ్చేటప్పటికి అట్లా వెళ్ళిపోతూ ఉంటాం అన్నమాట. సో మేము కూడా ఎందుకంటే అడ్డగించు, దేవుడు కూడా అడ్డగించు, అందరికీ స్వేచ్ఛ ఇచ్చాడు, చేయండి అట్లా చేయండి. అయితే ఆచారాలు ఇవన్నీ కాదు కానీ వేరే దాన్ని దాన్ని ఎలా చేసుకోవాలి ఇవన్నీ విషయాల్లో కూడా ప్రతిదీ కూడా మనకి దేవుని వాక్యంలోనే అన్నిటి ఉంటుంది. దాని ప్రకారం దాన్ని ఆధారం చేసుకుని మనం కార్యక కార్యాలు చేయాలి. ఇది సువార్త చెప్పినా కానీ, ఆరాధించినా కానీ, ప్రార్థించినా కానీ, లేకపోతే ఇంక ఏ పరిచర్య చేసినప్పటికీ కూడా ఎక్కడ స్వబుద్ధి అనేది రాకూడదు, లోక మర్యాద అనేది రాకూడదు. సో దేవుడు మన జీవితాల్లో కార్యాలు జరిగించేటప్పుడు తిరిగి లోక మర్యాదలకు వెళ్ళిపోకుండా జాగ్రత్తగా ఉండాలి. వారు ఇట్లా చెప్పారు, వీళ్ళు ఇట్లా చెప్పారు, వాళ్ళు చెప్పి ఇట్లా ఇవన్నీ ఇట్లా వెళ్ళిపోకూడదు. దేవుడు ఏం చెప్పాడు అనేది కావాలి. ఈ పెద్ద సమస్యలు కాదు కానీ ఇవన్నీ దేవుడు పరమశివుల్లో వెళ్ళిపోతూ ఉంటాయి. అయితే మీ ఆలోచనలు బట్టి మీరు చేసినప్పుడు దానికి తగిన నష్టాన్ని మీరే భరించవలసి వస్తుంది. సో ఆ శ్రమకి దేవుడు బాధ్యుడు కాడు. కనుక అయినప్పటికీ ఇటువంటి కొన్నిసార్లు నష్టం కష్టం జరిగినప్పుడు తిరిగి ప్రభు ప్రభు దగ్గరికి వచ్చి ఒప్పుకోవాలి, ప్రభువా నీ చిత్తానికి నేను లోబడలేదు, నీ వాక్యం ఏం చెప్తుందో అరగలేదు సో అనేది మనం సరి చేసుకున్నప్పుడు నెక్స్ట్ దేవుడు నడిపించడానికి ఆస్కారం అనేది ఉంటుందన్నమాట. ఇశ్రాయేలు కూడా అట్లాగే చేస్తూ వచ్చారన్నమాట. సో మిగతా సమయంలో మనం వాక్యం చెప్తూ ఉంటాం, తర్వాత ప్రార్థన చేస్తూ ఉంటాం, ఏదైతే చేస్తూ ఉంటాం, ఇవన్నీ కూడా అలవాటుతో చేసేయచ్చు. బట్ ఏంటంటే హృదయ స్థితి ఎలా ఉంది, మనకి వాక్యానుభవం ఎట్లా ఉంది, వాక్యాన్ని అనుభవంలో పెట్టుకుంటున్నామా లేదా, సో విశ్వాసాన్ని మనం ఎక్సర్సైజ్ చేస్తున్నామా లేదా, అభ్యాసం చేస్తున్నామా లేదా, ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇవన్నీ నేర్చుకునేవే. ఇక్కడ మన దగ్గర ఒకరిని నిందించడం అనేది ఉండదు, కానీ తప్పు చేసినప్పటికీ కూడా దాన్ని మనం ఏం చేయలేము. అయితే సరి చేసుకుని నెక్స్ట్ జాగ్రత్తగా ఉండటానికి వీలవుతుంది అన్నమాట. అందుకనే ఏదైనా చెప్పబడుతుంది, ఏదైనా హెచ్చరిక ఇవ్వబడుతుంది. సో అలాగా ఇశ్రాయేలు కూడా అట్లా చేస్తూ వచ్చారు. ఇశ్రాయేలు కూడా అందుకు శ్రమ వచ్చింది. అందుకని ఇప్పుడు నినవే వారు, నినవే పట్లస్తులు అంటే అషూరియులు అన్నమాట. అషూర్ అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఇరాక్ అంటారు. బైబిల్లో అట్లా పేరు ఇరాక్ అని పేరు లేదు, కానీ ఆ గతంలో చరిత్రలో అషూరియులు ఉన్నారు. ఇశ్రాయేల్ని బాగా ఇబ్బంది పెట్టారు. వారే ఇరాక్ ప్రస్తుతం అని ఉంటుంది. వాళ్ళే బలహీనలు అయిపోయారు. ఇప్పుడు ఎవరి మీద పోరాటం చేసే శక్తి వాళ్ళకి లేదు. సద్దాం హుస్సేన్ ఉన్నప్పుడు ఆ విధంగా గర్వించాడు. సద్దాము చనిపోయిన తర్వాత వీక్ అయిపోయింది. ఆ గర్వాన్ని బట్టి మొత్తం కాల్చేశారు, ఆ దేశాన్ని అంతటిని కాల్చేశారు, శిథిలం చేశారు. కాబట్టి నాయకత్వాన్ని కూడా కూలగొట్టేశారు. అట్లా అమెరికా వాళ్ళు అట్లా చేశారు. కొన్నిసార్లు గర్విస్తే దేవుడు అట్లా అనుమతిస్తాడు. ఎవరో కొన్ని తన్నేవాడు ఉంటే తన తల తన్నేవాడు ఇంకొకడు ఉంటాడు. కాబట్టి ఈ భూలోకంలో అలా ఉంటాయి. కాబట్టి ఈ నియమాలు మనం ఎరిగి చాలా జాగ్రత్తగా ఉండవలసిన వారు ఉన్నాం. వారి మీదకి ఇప్పుడు ఈ అషూరియులు ఇశ్రాయేలు మీదకి వచ్చినప్పుడు వారు ఏం చేస్తున్నారని మనం ఇక్కడ చూసాం. అయితే ఇక్కడ గమనించవలసింది ఏంటంటే ఏడవ వచనంలో ఇశ్రాయేలు గమనించవలసింది ఏంటంటే, లేక క్రీస్తు యేసులో ఉన్న మనము గమనించవలసింది ఏంటంటే, యెహోవా ఉత్తముడు, మంచివాడు, శ్రమ దినమందు ఆయన ఆశ్రయదుర్గము. ఎందుకు మంచివాడు? మనకి శ్రమ కలిగినప్పుడు మనం ఆశ్రయించవచ్చు అన్నమాట. మనం తప్పు చేసినప్పటికీ కూడా ఆశ్రయించవచ్చు. ఎలాగా? ప్రభువా, బుద్ధి గడ్డి తిని తప్పు చేశాను, నాకు ఈ శ్రమ వచ్చింది, దయతో నన్ను క్షమించు, నా ఆశ్రయదుర్గం నీవే, నా శత్రువు నుంచి నువ్వు కాపాడు అని ప్రార్థించాను. ఓ ఆ విధంగా యెహోవా ఉత్తముడు. ఎలా ఉత్తముడు? శ్రమ దినమందు ఆయన ఆశ్రయముగా ఉంటాడు. తన యందు నమ్మిక ఉంచిన వారిని ఆయన ఎరుగును. నమ్మిక ఉంచటం, నమ్మిక ఉంచిన వారిని ఎరుగును. ఎవరిని ఎరుగుతాడు దేవుడు అంటే నమ్మిక ఉంచిన వారిని ఎరుగుతాడు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు కూడా బైబిల్లో అనేక సందర్భాల్లో నమ్మిక ఉంచిన వారిని ఆయన స్వస్థపరిచాడు. నమ్మిక ఉంచిన వారికి ఆయన మేలు చేస్తూ వచ్చాడు. నీ విశ్వాసం ఎంత గొప్పదమ్మా అని చెప్పాడు. సో తర్వాత చాలామందికి కూడా అన్ని అన్ని జనులు, అన్ని అధికారులకు కూడా వారికి కూడా మేలు చేస్తూ వచ్చాడు. కాబట్టి అటువంటి విశ్వాసంతో క్రియ చేయాలన్నమాట. కాబట్టి అప్పుడు దేవుని యొక్క కార్యము లేకపోతే క్రీస్తు యొక్క ప్రభావం ద్వారా కార్యాలు జరుగుతాయి. సో ఆ విధంగా మనము దేవుని చేత ఎరగబడాలి అంటే, నేను ఎరిగానంటే సరిపోదు, కానీ మనం ఎరగబడాలంటే ఆ విశ్వాసం అనేది ఎప్పుడు కూడా పని చేస్తూ ఉండాలి. మనం ప్రార్థన ద్వారా వెళ్ళినప్పుడు విశ్వాసం ద్వారా వెళ్తాం. ఏదైనా పరిచర్య చేసినప్పుడు విశ్వాసం ద్వారా చేస్తాం. కాబట్టి ఎవరికైనా మేలు జరగాలి అన్నప్పుడు, ఎవరి కొరకైనా మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభుని ప్రభావం చూపించని మనం చేస్తాం. కాబట్టి దాన్ని మన విశ్వాసాన్ని కొనసాగించుకోవటానికి, ఆ విశ్వాసంలో బలపడటానికి లేఖనాలే ఆధారం. అందుకనే లేఖనాల్లో ఉన్న సత్యాలను మనం గూఢమైన వాటిని కూడా ఎప్పటికప్పుడు నేర్చుకుంటూ విశ్వాస లోపాలను సరిదిద్దుకుంటూ విశ్వాసంలో స్థిరపడి బలపడాలి. వేవరింగ్ అనేది, చంచలమైన విధానం అనేది ఉండకుండా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. సో ఆ విధంగా ఇక్కడ స్తుతింపబడునుగాక అని చెప్తున్నాడు. తర్వాత ప్రళయ జలము వలె ఆయన ఆ పురస్థానమును నిర్మూలం చేయును, తన శత్రువులు అంధకారములో దిగు వరకు ఆయన వారిని తరుము. ఎందుకు ఉత్తమవాడు అంటే తన యందు విశ్వాసం ఉంచిన వారి పట్ల ఆ కార్యం జరిగించి శత్రువులు ఏం చేస్తారంటే ప్రళయ జలం వలె ఆయన పురస్థానమును నిర్మూ నిర్మూలం చేసి ఆ నినవే పట్టణాన్ని నిర్మూలన చేసి తన శత్రువులు అంధకారంలో దిగు వరకు ఆయన వారిని తరుమును.
అంటే అజ్ఞానులై మూర్ఖు తర్వాత తన నాశనం అయిపోయే వరకు కూడా వారిని తరుముతాడు. తొమ్మిదవ వచనం, యెహోవాను గూర్చి మీ దురాలోచన ఏమి? బాధ రెండో మారు రాకుండా ఆయన బొత్తిగా దాన్ని నివారణ చేయును. కాబట్టి యెహోవాను గూర్చి దురాలోచన పెట్టుకోకూడదు. దురాలోచన కలిగిన వారు ఆయనకు విరోధంగా పనిచేస్తారు, లోపల ఉన్నవారు కానీ బయట ఉన్నవారు కానీ. యెహోవాను గూర్చి దురాలోచన సంఘంలో ఉన్నవారంటే ఉన్నవారు కానీ బయట ఉన్న ఎవరు ఏ దురాలోచన చేసినా ఆయనకు తెలిసిపోతుంది. యేసు ప్రభు శరీరధారిగా ఉన్నప్పుడు సదాలోచన చేసిన వాళ్ళు వారి చేత ఆదరింపడ్డారు, ఆయన ద్వారా మేలు పొందారు యేసు ప్రభు ద్వారా. ఎవరైతే దురాలోచన చేశారో లోపల ఉంటూ ఆయన వెంబడిస్తూ వారు నష్టపోయారు. బయట ఉన్నవారు కూడా, ఇప్పుడు లోకంలో ఉన్నవారు కూడా దురాలోచన చేస్తారు. యేసు ప్రభు సత్యవంతుడు, ఆయన ఏమై ఉన్నాడో అదే చెప్పాడు. దాన్నే మనం ఎరిగి విశ్వాసం నుంచి ఆ ప్రకారము కొనసాగుతున్నాం. దేవుని శక్తి మనలో పనిచేస్తుంది. కానీ దురాలోచనలు ఉంటాయి. కాబట్టి ప్రతి దురాలోచన బట్టి దేవునికి దూరం అవుతాం, నాశనం అవుతాం, లోపల ఉన్నవాళ్ళు కానీ బయట ఉన్నవాళ్ళు కానీ. కానీ అనేక మంది మనకు తెలుసు, తిరుగుబాటు చేసిన వాళ్ళు వారు దురాలోచన బట్టి తిరుగుబాటు చేశారు. అటువంటి దురాలోచనలు ఉండకూడదు. పాపాల్లో ఇది కూడా ఒక గొప్ప పెద్ద పాపం, దురాలోచన అనేది జాగ్రత్తగా ఉండాలి. తర్వాత పదవచనంలో ముండ్ల కంప వలె శత్రువులు కూడినను వారు ద్రాక్షారసం తాగి మత్తులైనను ఎండిపోయిన చెత్త వలె కాయ కాలిపోదు. దేవుని ఎదుట అటువంటిది ఉంటుంది. మనం కూడా సొదొమ గొమొర్రాన్ని ఎలా కాల్చివేసాడో తెలుసు. కోరహు గుంపును కూడా ఎలాగా తాను దహించి వేసాడో మనకు తెలుసు. లేకపోతే సజీవ సమాధిగా వారిని చేసేసాడో మనకు తెలుసు. సో ఇవన్నీ కూడా ఉండాలి. కనుక జాగ్రత్తగా ఉండాలి. దేవుడు శిక్షించట్లో మహా కోపం వచ్చిందంటే భయంకరంగా ఉంటుంది, ప్రచండంగా ఉంటుంది. సో దాన్ని ఎవరు కూడా తట్టుకోలేరు, నరమాత్రులు. సో శరీరంలో తట్టుకోలేరు, ఆత్మలో కూడా తట్టుకోలేరు. సో క్రీస్తు యేసుని బట్టి మనం ఆ పరిస్థితిని విడుదల పొందాం కనుక వారు ఇశ్రాయేలు అస్థిరులుగా ఉండే సాతానికి లేక శత్రువుకు చోటిచ్చి నష్టపోయినట్టుగా ఉండకుండా తిరిగి దేవుని యొక్క గుణ గుణ లక్షణాలను మనం ఎరిగిన వారమే తిరిగి ఆయన వైపు తిరగాలి. అలాగే ఇశ్రాయేలుకు కూడా దేవుడు అవకాశం ఇస్తున్నాడు. పదకొండవ వచనంలో నీనవే నినవే యెహోవా మీద దురాలోచన చేసి వ్యర్థమైన వాటిని బోధించిన వాడు నీలో నుండి బయలుదేరి ఉన్నాడు.
నినవేలో యెహోవా మీద దురా దురాలోచన చేసింది. అష్షూరు దేశానికి పట ముఖ్య పట్టణము నినవే చేసింది. కాబట్టి అందుకనే దానికి దుర్గతి వచ్చింది. కాబట్టి మన యోనాను దేవుడు పంపించి వారికి అవకాశం ఇచ్చాడు. వారంతా కూడా మారు మనసు పొందారు. కాబట్టి ప్రతి చోట కూడా ఎక్కడ ఏ దేశంలో అయినా సరే ఈ మతాలు ఈ మతాల ద్వారా మనుషులు వచ్చి యెహోవా మీద దుర మిగిలిన అన్నింటినీ అంగీకరిస్తారు. కానీ ఈ యెహోవా దగ్గరికి వచ్చేటప్పటికి లేక యేసు ప్రభు దగ్గరికి వచ్చేటప్పటికి అన్ని దురాలోచనలు ఏవేవో మాట్లాడుతూ ఉంటారు. సో వీటన్నిటిని బట్టి నినవేకి ఎటువంటి దుర్గతి ఉందో, ఎటువంటి శిక్ష వచ్చిందో అటువంటి శిక్ష వారు కూడా గురవుతారు. దేవుని బిడ్డలమైన మనము లోపల ఉన్నామని బయట ఉన్నవారు వాళ్ళు ఆలోచన చేసి ప్రవర్తించకూడదు. దేవునికి విరోధంగా జాగ్రత్తగా ఉండాలి. యెహోవా సెలవిచ్చినదేమనగా, వారు విస్తార జనమైన పూర్ణ బలము కలిగి ఉన్నను కోత కోత ఎందైనట్లు వారు కోయబడి నిర్మూలమగుదురు. నేను నిన్ను బాధపరచితినే నేను ఇశ్రాయేలుకి దేవుడిచ్చే వాగ్దానం ఇది. వారు విస్తార జనమైనప్పటికీ కూడా కోత కోయబడినట్టు కోసి పడేస్తారు. పంట పండుతుంది, విస్తారంగా పంట పండుతుంది, కోత కోస్తే అయిపోతుంది అంతే. కాబట్టి అలాగా వరి చేను వల్ల నేను కోసేస్తాను, నిన్ను బాధపరిచిన వాడిని. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, నేను నిన్ను బాధపరిచితి నేనేక బాధపరచు. ఇప్పటివరకు బాధపరిచాను, ఎందుకంటే నువ్వు నేర్చుకోవాలి, నేను విధేయుడు కావాలి, నా యెడల భయభక్తులు కలిగి ఉండాలి, ప్రవర్తన మార్చుకోవాలి అని ఆ రీతిగా అష్షూరీయుల్ని మీదకి పంపించాను. ఇప్పుడు మీరు పశ్చాత్తాపడి నా వైపు తిరిగి తిరిగితే నేను ఇప్పుడు వారిని ఏం చేస్తాను, నిర్మూలన చేస్తాను. ఇదే మనకు కూడా వర్తిస్తుంది. ఎప్పటికీ కూడా గుర్తుపెట్టుకుని శరీరతత్వం ఏమాత్రం వచ్చినప్పటికీ కూడా వెంటనే తగ్గించుకోవాలి, సరి చేసుకోవాలి. పదమూడవ వచనంలో వాడి వారి కాడిమ్రాను నీ మీద ఇక మోపకుండా నేను దాన్ని విరగ్గొట్టుదును, వారి కట్లను నేను తెంపుదును. అంతకుముందు ఐగుప్తు నుంచి ఇనుపకాడి కింద నుంచి తీసుకొచ్చాడు. ఫరో యొక్క ఇనుపకాడి మీద అంటే శ్రమ పెట్టేది, వారు ఎంతో శ్రమ, ఎంతో దుర్గతి. దాన్ని బట్టి వారు ప్రార్థన చేసినప్పుడు, నిట్టూర్పులు ఇడిచినప్పుడు దేవుడు దిగి వచ్చి వారిని విడిపించాడు. ఇనుప కాడి కింద నుంచి, శ్రమల కాడి నుంచి, ఇనుప కొలువు నుంచి వారిని విడిపించాడు. సో కాబట్టి ఇప్పుడు యేసుప్రభు ఏమంటాడంటే, నా కాడి సులువైంది అంటే నేను మీకు ఇచ్చే మీ మీద పెద్ద భారం పెట్టను, నా ఆజ్ఞలు చాలా సులువైనవి. కాబట్టి ఇప్పుడు కొత్త నిబంధన ప్రకారం అయితే మన పాపం గురించి మనం శిక్ష ఏం పొందవలసిన లేదు. యహమందు పరమందు పొందవలసిన, ఈ లోకాన్ని వదిలేసిన తర్వాత కూడా పొందవలసిన పని లేదు. క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధి లేదు. రోమా ఎనిమిది ఒకటి. ఎందుకంటే ఆ శిక్ష తన కుమారుడైన యేసు ప్రభునందు దేవుడు విధించాడు కనుక క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచి దైవోగ్రతను తప్పించుకుని శరీరానుసారంగా కాకుండా ఆత్మానుసారంగా ఇక జీవించాలని మనల్ని విడిపించాడు శిక్ష నుంచి. కనుక మనల్ని కూడా అటువంటి ఇనుప కాడి నుంచి, సాతానికి ఇనుప కాడి నుంచి, తర్వాత నరకం అనే అగ్ని కొలము నుండి కూడా మనల్ని కూడా విడిపించాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. సో కాబట్టి పద్నాలుగు వచనం, నీనెవె యెహోవా నిన్ను బట్టి ఆజ్ఞ ఇచ్చినదేమనగా, నీ నీ పేరు పెట్టుకున్న వారు ఇకను పుట్టక యుందురు, నీ దేవతాలయంలో చెక్కబడిన విగ్రహమే గాని పోతపోసిన ప్రతిమయే గాని ఒకటియు లేకుండా అన్నిటినీ నాశనం చేతును. నీవు పనికిమాలిన వాడువు కనుక నేను నీకు సమాధి సిద్ధపరిచాను. నీ విగ్రహాలని, నీ దేవతాలయాల్ని అన్నిటినీ కూడా నేను నాశనం చేస్తాను. కాబట్టి పోతపోసిన విగ్రహాలు ఇది కాల్చేసినా సరే కాలిపోకుండా ఉండాలని అసత్యాన్ని ఆ విధంగా వాళ్ళు నమ్మి వాటిని హత్తుకున్నారు. సో వాటన్నిటి నుంచి మనల్ని విడిపించాడు కనుక ఇప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి. సో అటువంటి వాటి జోలికి వెళ్ళకూడదు. పదిహేనవ వచనం, సువార్త ప్రకటించు సమాధాన వర్త ప్రకటించుచు సమాధాన వర్తమానము తెలియజేయవాని పాదములు పర్వతముల మీద కనబడుచున్నవి. యూదా, నీ పండుగలను ఆచరింపుము, నీ మొక్కుబడులను చెల్లింపుము. వ్యర్థుడు నీ మధ్య నీక సంచరించడు, వాడు బొత్తిగా నాశనము. కాబట్టి క్రీస్తు లేని జీవితం వ్యర్థమైన జీవితము, పాపపు జీవితము, సో విగ్రహ సంబంధమైన జీవితము. క్రీస్తు యేసునందు వాటన్నిటి నుంచి మనల్ని విడిపించాడు. మనం కూడా నినవే పట్టణస్తుల వలె అష్షూరీయుల వంటి వారమే. కాబట్టి క్రీస్తు దేవుని దయ వలన సువార్త ప్రకటన ద్వారా దేవుడు మనల్ని చేర్చుకున్నాడు, మన పాపాలను క్షమించాడు. కనుక ఇప్పుడు మనం అష్షూరీయుల వలె కాకుండా ఇప్పుడు దేవుని బిడ్డల వలె క్రీస్తుకు తగినట్టుగా క్రీస్తుని పోలి వాక్యాన్ని నేర్చుకుంటూ, నేర్చుకోవటం కాదు కానీ మాట మాత్రమే కాదు కానీ ఆ ప్రకారం విశ్వసించి నడుచుకోవాలి. సో అలాగా దేవుడు మనందరికీ సహాయపడినట్లుగా ప్రార్థన చేసుకుందాం. కొంత సమయం ప్రార్థనలోకి వెళ్దాం.